హలో ఎవరు మాస్టర్ సుబ్రహ్మణ్యాన్ని నువ్వు బియ్యాని అడిగావు కదా సోఫియా అనే అమ్మాయికి నేను నెంబర్ ఇచ్చా మాట్లాడు తనే కాల్ చేస్తుంది అనుకుంటా మీరు నేను మాట్లాడతాను సోఫీ మీరు చెప్పిన అడ్రస్ వచ్చానండి నేను ఇక్కడే ఉన్నాను నేను వైట్ కలర్ డ్రెస్ లో పింక్ పైక్ పక్కన నిలబడ్డాను నైస్ కలర్ కాంబినేషన్ సోఫీ బట్ ప్రెసెంట్ నాకు బ్లాక్ తప్ప వేరే ఏ కలర్ కనపడదు అదేంటి చెప్తాను ఇప్పుడు అద్దాలు పెట్టుకుని చేతిలో వైట్ స్టిక్ పట్టుకుని ఉన్నాను ఓ కనబడ్డారు సో సారీ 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 ఇట్స్ ఇట్స్ ఓకే ఓకే కమ్ అండి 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 ఐ డోంట్ నో ఒక బ్లైండ్ ఫస్ట్ టైమా యా వెళ్దామా మీతో పాటు ఎవరైనా వస్తున్నారా అంటే పియానో పియానో చెక్ చెక్ చేసుకోవడానికి చేయడానికి చాలేమో యా ట్రూ పియానో ఎందుకు అమ్మేస్తున్నారు పియానో ఒకటే కాదు రెస్టారెంట్ లో ఉన్న వస్తువులన్నీ ఒక్కొక్కటిగా అమ్మేస్తున్నాం ట్వంటీ ఇయర్స్ గా డాడీ రెస్టారెంట్ రన్ చేస్తున్నారు బిజినెస్ బాగానే జరిగింది బట్ ఈ మధ్య చుట్టుపక్కల రెస్టారెంట్స్ ఎక్కువైపోవడం వల్ల అంతగా లేదు అందుకే ఇలా మీ కళ్ళున్న వాళ్ళతో ఇదేనండి ప్రాబ్లం వస్తువులు అమ్ముకుంటాం అనుకుంటారు కానీ వాటి తాలూకు జ్ఞాపకాలను కూడా అమ్ముకుంటున్నారని లేట్ గా రిలీజ్ అవుతారు అరే మనీ ఇంతసార్లు చెప్పాలరా నైట్ వెళ్లే ముందు ఆ స్టోర్ రూమ్ డోర్ క్లోజ్ చేసిపోమని చెప్పి చచ్చిపోతున్నాను రా బాబు చెప్పి చెప్పి నీకు సోఫీ ఎవరు హీస్ మై డాడ్ డాడ్ దిస్ ఇస్ అరుణ్ ఓ హాయ్ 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 ఐ నైస్ మీటింగ్ పియానో పియానో వచ్చారు అవును ఇట్స్ ఎ లవ్లీ ఎంత చెప్తున్నారు అరౌండ్ ఎయిటీ థౌజండ్ అంత అమౌంట్ అంటే కష్టం సార్ నేనేదో జస్ట్ ప్రాక్టీస్ కోసం నువ్వు ఎంత అనుకుంటున్నావు చెప్పారు సార్ ఇఫ్ యూ డోంట్ మైండ్ నాదో చిన్న ఐడియా రోజు నేనే ఇక్కడికి వచ్చి ప్రాక్టీస్ చేసుకుంటాను నా మ్యూజిక్ వల్ల కస్టమర్స్ ఎంటర్టైన్ అయ్యి మీకు బిజినెస్ బాగా జరిగితే మీరు ఈ ప్లేస్ అమ్మాల్సిన అవసరం ఉండదు అలాగే మీ పియానో కూడా మీ దగ్గరే ఉంటుంది సార్ ఇట్స్ జస్ట్ ఎన్ ఐడియా సార్ అంతే వాట్ డు యు హావ్ సే సోఫీ యా ట్రై దట్ గ్రేట్ థాంక్యూ సార్ థాంక్యూ సో మచ్ ఇఫ్ యు డోంట్ మైండ్ 14 ఏళ్ళ వయసులో తలకి క్రికెట్ బాల్ తగిలి ఆప్టిక్ నర్వ్ డ్యామేజ్ అయ్యింది హెల్మెట్ పట్టుకెళ్ళలేదా పట్టుకెళ్ళాను కానీ పెట్టుకోలేదు బాయ్ ఏమండి ప్లీజ్ నా కళ్ళ గురించి కాకుండా ఇంకేమైనా మాట్లాడతారా అశోక్ తప్పకుండా ఏం సివి హ్యాండిక్యాప్డ్ పీపుల్ కోసం ఒక ఎన్జిఓ కట్టించింది త్రీ మంత్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాను రెంట్ కూడా చాలా తక్కువ చుట్టూ ఉండడం వల్ల మంచి గాలి పొద్దున్నే పక్షుల సింఫనీ చాలా బాగుంటుంది వెరీ నైస్ ఇదిగోండి మెట్లు వచ్చేసాయి మొత్తం టు హావ్ సమ్ కాఫీ బాయ్ ఇందాక నువ్వు ప్లే చేసిన ట్యూన్ చాలా బాగుంది అరుణ్ ఐ లవ్డ్ ఇట్ థ్యాంక్ యూ ఈ రోజు ఇలాగైనా ట్యూన్ కంప్లీట్ చేయాలి కంప్లీట్ చేయాలా అదేంటి బానే ఉంది కదా లేదు సంథింగ్ ఇస్ మిస్సింగ్ నీకెందుకలా అనిపిస్తోంది నీ విన్నా కదా నాకైతే ట్యూన్ లో సోల్ ఉందనిపించింది ఎక్కువ ఆలోచించి దయచేసి ఆ సోల్ని చెడగొట్టుకు ఓకే సీ యు విల్ సీ యు బాయ్ Hi Sophie. Wait just a minute. Yeah. Two minutes ago. Yeah, Bye. Bye. మీ గ్లాసెస్ మీద ఇక్కడ పక్షుల సింపునితో పాటు వాటి షిట్ కూడా కామన్ యూ ఐ సార్ వెరీ నార్మల్ ఐ మీన్ మీకు అస్సలు కనబడదా అలా ఏం కాదు ఏది రాత్రో ఏది పగలో సెన్స్ చేయగలను అలాగే టైం కూడా చెప్పగలను ఫైవ్ ఫిఫ్టీన్ అయింది వెరీ ఫీల్ హాయ్ మోహన్ సార్ అప్పుడప్పుడు నా పాటలు కూడా ప్లే చేయ అయ్యో తప్పకుండా సార్ ఇక్కడ కాదు రేపు మా ఇంటికి వచ్చేసి అక్కడ నేను ఆవిడ ఉంటాం ఓ ప్రైవేట్ కాన్సర్ట్ అనుకో అదిరిపోవాలి షూర్ సార్ ఇదిగో అడ్వాన్స్ తో పాటు నా ఇంటి అడ్రస్ ఓకే ఓకే సార్ రేపు నీకు యామ్ డ్రైవింగ్ ఓకే చూసారు ఇట్స్ పరిస్థితి చూస్తుంటే నాకు చాలా జాలిస్తుంది చెప్పండి ఆ మర్డర్లని ఎవరు చేశారో ఇప్పుడు రివీల్ అవుతుంది చూడు ఈ సీన్ ఎప్పటిదాకా ట్వంటీ టైమ్స్ అయినా చూపించుంటా మోహన్ ఎంత నువ్వు యాక్ట్ చేసిన సినిమా అయినా అన్నిసార్లు చూస్తే నీకు బోర్ కొట్టదా రేపు నేను బెంగళూరు వెళ్తాను దీనికే హర్ట్ అయ్యావా రేపు మన మ్యారేజ్ అనివర్సరీ పెట్టుకుని బెంగళూరుకి వెళ్ళటం ఏంటి ఏం చేయమంటావు షెట్టి ఫోన్ చేశాడు రేపేదో అర్జెంటుగా ప్రాపర్టీ చూడాలంట మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వచ్చేస్తలే ఇదే నా రూమ్ బ్యాచిలర్ రూమ్ కాబట్టి కాస్త భయంకరంగా ఉంటుంది నీకు లైట్ కావాలంటే స్విచ్ అక్కడ ఉంది అရှင်య్ ప్రాపర్త కేటట్లేదు డబల్ తీసుకురానా అలాగే ఒక టీ షర్ట్ కూడా ఇస్తావా ఓ యా షూర్ సోఫీ నేను ఇప్పుడే వస్తాను షూర్ Look, cheers. Cheers. Cheers to secrets. Cheers to goarens. Mm. Cheers to your music. Uh. Cheers to our friendship. <laughs> <laughs> Are you okay? Yeah, yeah. I'm really sorry, I'm okay. sorry, sorry. I'm cool. Hmm. My turn, no? Cheers to Ilaraja. You win. Yay. <laughs> ఐ మాస్క్ ఎవరిది నాదే నిద్ర పట్టకపోతే అప్పుడప్పుడు పెట్టుకుంటూ ఉంటాను ఏం చేస్తున్నావు వైన్ గ్లాస్ వెతుకుతున్నాను ఇవాళ నువ్వేదో ఒకటి పగలగొట్టేలా ఉన్నావు ఎక్కడ పెట్టాను కనిపించట్లేదే నీలా బతకడం చాలా కష్టం ఇదిగో నీ వైన్ గ్లాస్ ఐ మాస్క్ పెట్టుకున్నావా ఆర్ యూ సీరియస్ డిస్క్రైబ్ మీ